Page number 146, recording number 36. త్రిపురా రహస్య జ్ఞానఖండసారం అనే శాక్తేయ గ్రంథంలో 12వ అధ్యాయం 12th chapter చదువుకుంటూ ఉన్నాము. గండశైలోకావలోకనము అనేది ఇక్కడ హెడ్డింగ్ అన్నమాట. జగత్తు యొక్క తత్వమును విని భార్గవరాముడు ఇంకనూ సందేహములు కలవాడై ఇట్లు ప్రశ్నించెను. భగవానుడా, జగత్తును గూర్చి నీవు చెప్పినది నిజమే అయినను ఇది ఎల్లప్పుడూ సత్యముగా ఎందులకు గోచరించుచున్నది? నేనే కాదు, బుద్ధిమంతులైన ఇతరులు కూడా దీనిని సత్యముగా ఎందులకు నిశ్చయించుచున్నారు? ఇది అసత్యమని నీ వలన ఇంతగా విన్నప్పటికీ ఇంకనూ నాకు ఈ జగత్తు సత్యము వలె ఎందులకు తోచుచున్నది? ఈ భ్రమ నశించునట్లుగా నాకు దయతో బోధింపుడు. దత్తాత్రేయుడు ఇట్లు చెప్పెను. భార్గవా, ఈ జగత్తు సత్యము అను భ్రాంతి సనాతనము. దీనికి మూలము అవిద్య. అది అనాది. ఉన్నదానిని ఉన్నట్లు గ్రహింపక విరుద్ధముగా గ్రహించుటయే అవిద్య. దాని వలన ఉన్న చిదాత్మను గ్రహింపక లేని జగత్తును ఉన్నట్లుగా దృఢముగా భావించుచుండుటయే ఈ భ్రాంతికి మూలము. ఆత్మను తెలిసి కొనక మానవులు శరీరమే ఆత్మ అని తలచుచున్నారు గదా. రక్తమాంసముల ముద్దయైన శరీరం ఎక్కడా? అత్యంత నిర్మలమైన చిదాత్మ ఎక్కడా? ఆత్మ చిద్రూపము నిర్మలము అని తెలిసినప్పటికీ కేవలమైన భావన యొక్క దృఢత్వము చేతనే ఇంకనూ ఆత్మ శరీరముగానే కనిపించుచున్నది. ఇట్లే భావన వల్లనే జగత్తు కూడా సత్యముగా తోచుచున్నది. దీనిని నివారించుటకు ఒకటే ఉపాయము కలదు. ఇప్పుడు చేయుచున్న భావనకు విరుద్ధముగా ఈ జగత్తు సత్యము కాదు, ఆత్మయే సత్యము అని దృఢముగా భావించుచున్నచో ఈ భ్రాంతి నశించును. ఈ జగత్తును గూర్చి ఎవడు ఎట్లు భావించుచున్నాడో వానికి అది అట్లే గోచరించును. ఇది యోగులకు వారి ధ్యాన ధారణములను అనుసరించియే కదా గోచరించుచున్నది. ఈ విషయమున అద్భుతమైన కథను చెప్పెదను వినుము. వంగదేశమున సుందరము అను పేరుగల పురము కలదు. అది పరమపావనము. అందు సుషేణుడు అను ధీమంతుడైన రాజు ఉండెను. అతనికి మహాసేనుడు అని ప్రియుడైన తమ్ముడు ఉండెను. ఆయన ధర్మబద్ధముగా పాలించుచు అశ్వమేధములతో మహేశ్వరుని అర్చించెను.
అప్పుడు మహాబల పరాక్రమశాలులైన రాజకుమారులు పెద్ద సైన్యముతో యజ్ఞాశ్వము వెంట పోయిరి. వారు అశ్వమును అడ్డగించిన వారిని జయించుచు ఐరావతీ నదీ తీరమునకు చేరిరి. అచ్చట వారు తపోనిధి అయిన తంగణుడు అను రాజర్షిని చూచిరి. వారు గర్వముతో ఆయనను దర్శింపక ముందుకు పోజొచ్చిరి. వారు అట్లు తన తండ్రిని అవమానించుటను చూచి తంగణుని పుత్రుడు వారిని బెదరించుచు అశ్వమును పట్టుకొనెను. ఆ రాజకుమారులందరూ వానిని చుట్టుముట్టిరి. అప్పుడతడు వారందరూ చూచుచుండగా ఎదుటనున్న గండశైలములోనికి గుర్రముతో కూడా ప్రవేశించెను. వారు ఆ గండశైలమును ఆయుధములతో పగులగొట్టిరి. అది పగిలినంతనే దానిలో నుండి ఆ ఋషికుమారుడు మహాసేనతో వెలువడి వారినందరను క్షణములో జయించెను. పిదప అతడు సుషేణుని సైన్యమును సంహరించి రాజకుమారులను బంధించి మరల గండశైలమున ప్రవేశించెను. హతశేషులైన భటులు నగరమునకు పోయి జరిగిన వృత్తాంతమును సుషేణునకు నివేదించిరి. ఆయన ఆశ్చర్యమునొంది తమ్ముని చూచి ఇట్లనెను, వత్సా, తంగణముని ఉన్న చోటికి వెంటనే పొమ్ము. తపస్సుల శక్తి మన ఊహలకు అందదు. వారిని దేవతలు కూడా జయింపజాలరు. కావున ఆ మునిని ప్రార్థించి కుమారులను అశ్వమును సత్వరముగా తీసుకొని రమ్ము. యజ్ఞమునకు యోగ్యమైన ఈ వసంత ఋతువు దాటిపోకుండా వెంటనే తిరిగి రమ్ము. తాపసుల విషయమున ఎప్పుడునూ అభిమానమును పూనరాదు. వారు కోపించినచో ఈ లోకములను క్షణములో భస్మము కావింపగలరు. కావున ఎట్లయినను ఆయనను ప్రసన్నుని గావించుకొని మన కార్యమును సాధింపుము. వెంటనే మహాసేనుడు బయలుదేరి తంగణముని ఉన్న చోటికి వచ్చెను. ఆయన నిర్వికల్ప సమాధి యందు నిశ్చలుడై ఉండెను. మహాసేనుడు సాష్టాంగముగా ప్రణమిల్లి లేచి చేతులు జోడించి ఆ మునీశ్వరుని అనేక విధముల స్తుతింపజొచ్చెను. అట్లు 3 దినములు గడిచెను. ఆ స్తుతులకు సంతోషించి తంగణముని పుత్రుడు అచ్చటికి వచ్చి మహాసేనునితో ఇట్లనెను, రాజా, నీ స్తవము వలన నేను సంతోషించి తిని. నీ కోరిక ఏమో చెప్పుము, వెంటనే తీర్చెదను. నేను ఈ తంగణ మహాముని కుమారుడను. ఇప్పుడు మా తండ్రిగారు మాట్లాడరు. ఆయన 12 ఏండ్ల దీక్షతో సమాధి నొంది ఉన్నారు. ఇప్పటికి 5 ఏండ్లు మాత్రమే గడిచినవి. కావున నీ వాంఛితమేమో చెప్పుము. నేను తపస్సునందు మా తండ్రిగారితో సమానుడను. నన్ను బాలునిగా తలపకుము. యోగులకు తపస్సులకు లోకమున అసాధ్యమేదియునూ లేదు. ఆ మాటలు విని మహాసేనుడు అతనికి ప్రణమిల్లి కృతాంజలి అయి ఇట్లు పలికెను.
మునికుమార, నీవు నిజముగా నా కోరికను నెరవేర్చెదవేని మీ తండ్రి గారిని సమాధి నుండి మేల్కొలుపుము. నేను ఆయనతో మాట్లాడగోరుచున్నాను. ఇదియే నాకు అత్యంత ఇష్టము. నీవు నా యందు దయచూపుదువేని ఈ కార్యమును త్వరగా సాధింపుము. అప్పుడు ఆ మునిపుత్రుడు ఇట్లనెను, రాజా, నీ కోరిక అసాధ్యము. అయినను నీ కోరికను తీర్చెదను అని ప్రతిజ్ఞ చేసి నేను మారుమాట ఎట్లు చెప్పగలను? దయచేసి ముహూర్త మాత్రము వేచి ఉండుము. యోగము యొక్క సామర్థ్యమెట్టిదో చూడుము. మా తండ్రిగారు పరమ పావనమైన శాంతి స్థితి ఎందున్నారు. బాహ్య ప్రయత్నములతో వారిని ఎవరు మేల్కొల్పగలరు? నేను సూక్ష్మమైన యోగము యొక్క ఉపాయము చేత ఆయనను మేల్కొల్పుదును. ఇట్లు పలికి ఆ మునికుమారుడు కూర్చుండి ప్రాణమునందపానమును ఏకమనర్చి అహంకారాత్మకమైన అంతఃకరణముతో శరీరము నుండి వెలికి వచ్చి తండ్రి యొక్క శరీరమున ప్రవేశించి ఆత్మయందు లీనమై ఉన్న ఆయన యొక్క మనస్సును ఆకర్షించి మేల్కొలిపి వెంటనే తిరిగి వచ్చి తన శరీరమున ప్రవేశించెను. ఇంతలో తంగణ మహాముని బాహ్యస్మృతిని పొంది ఎదుట స్తోత్రము చేయుచు ప్రణమిల్లి ఉన్న మహాసేనుని చూచెను. ఇది ఏమి అని ఆయన యోగ దృష్టితో జరిగిన దానిని తెలుసుకుని ప్రసన్నచిత్తుడై కుమారునితో ఇట్లనెను, వత్సా, నీవు మరల ఇట్లు చేయకుము. క్రోధము తపస్సునకు శత్రువు. రాజులు చక్కగా ప్రజలను రక్షించినప్పుడే తపస్సు కూడా వర్ధిల్లును. యజ్ఞమునకు విఘ్నము చేయుట దైత్యుల లక్షణము. మునులకు ఇది తగదు. నీవు మంచి మనస్సుతో అశ్వమును రాజకుమారులను ఇతనికి అర్పింపుము. త్వరపడుము. లేకున్నచో యజ్ఞమునకు యోగ్యమైన కాలము అతిక్రమించును. వెంటనే ఆ మునికుమారుడు క్షణములో గండశైలములోనికి పోయి గుర్రమును రాజపుత్రులను తీసుకొని వచ్చి ప్రీతితో మహాసేనునకు అప్పగించెను. 36వ నెంబర్ రికార్డింగ్ అయిపోయింది.